నమస్తే, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. జూన్ నెలలో నా గార్డెన్ టూర్ చూపించాను. ఇప్పుడు జూలై వచ్చేసింది, అంటే వన్ మంత్ దాటింది. ఈ వన్ మంత్లోనూ ఏమేం చేంజెస్ ఉన్నాయో చూదురు కానీ రండి. జూలైలో మన తోట ఎలా ఉంది, ఏమేం పెరుగుతున్నాయి చూడండి. ముందుగా ఈ కార్నర్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇవి హైడ్రేంజియాస్ చక్కగా పూస్తున్నాయి. ఇంగ్లాండ్ మొత్తం అంతా ఇవి విరబూస్తున్నాయి. ఇవి లైలాక్లో పూసాయి, అంటే ఒరిజినల్గా ఇవి పింక్ కలర్ ఉండేవి. కొంచెం యాసిడ్ ఫీడ్ వేయగానే ఇలాగా బ్లూ గాను లైలాక్ గాను మారిపోతాయి అన్నమాట. కానీ ఎంత అందంగా పూసాయి చూడండి. ఇవి యాపిల్స్. వీటిని కన్నాలు పెట్టి చంపుతున్నాయి ఈ ఫ్లయింగ్ ఇన్సెక్ట్స్. దానికోసం ఈ స్టిక్కీ ప్యాడ్ పెట్టాను. కొంచెం చిరాకు చిరాకుగానే ఉంటుంది, కానీ ఏం చేస్తాం, ఉన్నా సరే ఇవి మరి ఇన్సెక్ట్స్ కన్నాలు పెట్టకుండా అది పెట్టాను. సో ఎక్కువ జాగా లేదు కూరగాయలు పెంచాలంటే, అందుకని ఇగో ఇలా ఉన్న జాగాలోనే రన్నర్ బీన్స్ వేసాము. ఇవన్నీ మా మా వారు వేశారు. దీని పేరు స్కార్లెట్ ఎంపరర్, అంటే స్కార్లెట్ కలర్లో ఉంది కదా పువ్వు, అందుకని. ఇవైతే నాకు తెలిసినవి బాగా పెరుగుతాయని ఎప్పుడూ ఇవే వేస్తాను. అంటే ఒక ఐదారేళ్ల క్రితం కొన్నాం విత్తనాలు, అవే ఈ లాస్ట్ ఇయర్ విత్తనాలు కొంచెం ఎండబెట్టి అవే పాతాం. హైడ్రేంజియాలోనే ఇవి ఒక రకం అండి. ఇవి చాలా ఇష్టం నాకు. అంటే నేను కొన్నప్పుడు ఫస్ట్ రిలీజ్ అయిందనమాట ఈ రకం. ఒక ఇరవై ఏళ్ళు అయిందేమో ఇది కొని. చూడండి, ఒక్కొక్క పువ్వుకి ఇలాగా గీసినట్టే, గీత గీసినట్టే ఉంటుంది ఎడ్జెస్ అన్నీను, పింక్ ఎడ్జ్ అనమాట. అందుకని నాకు చాలా ఇష్టం ఇది. చాలామందికి ఇవి ఉండవు, ఎక్కువ పింక్ కానీ లైలక్ కానీ ఉంటాయి. చూడండి ఎంత బాగా పూసాయో నిండా. ఈ పువ్వులు ఇప్పుడు విడాయి కదా, ఇవి ఫస్ట్ ఫ్రాస్ట్ అంటే అక్టోబర్ నవంబర్, అక్టోబర్ ఎండింగ్కి నవంబర్ బిగినింగ్కి ఫ్రాస్ట్ ఏమైనా వస్తే అప్పటిదాకా ఇవి అలా పూ పూస్తూనే ఉంటాయి. అంటే ఈ విడిన పువ్వు అలాగే ఉంటుంది రాలిపోకుండా. దాని వెనక ప్యూర్ వైట్ హైడ్రేంజియా, ఒక్క మచ్చ కూడా లేదు. వింటర్లో పూలన్నీ పోయి గ్రీన్ ఫెన్స్ చూడాల్సి వస్తుందని ఫెన్స్కి పూలు పెయింట్ చేశాను. ఇప్పుడు పూలన్నీ వచ్చేసాయి, ఫెన్స్ కవర్ అయిపోయింది.
ఇదిగో ఇది లాస్ట్ ఇయర్ కొన్నాము, వేరే రంగు ఇది, హైడ్రేంజియాలోనే కొంచెం డార్క్ పింక్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది అసలు నేలలో పాతే ఇంకొంచెం పెరుగుతుంది, కానీ అప్పుడే పాతను, బాగానే పూస్తుంది కదా ఇది. అప్పుడే తీసి పాతే అది ఏమన్నా అవ్వచ్చు. కొంచెం పెరిగాక కొంచెం వేళ్ళు అవి వచ్చాక అప్పుడు పాతాను. ఇది పింక్ హైడ్రేంజియా చూడండి ఎంత బాగా పూసిందో. యాక్చువల్లీ ఇది ఈ ఆ వెనక ఉంది చూసారా, చూసారు కదా లైలాక్ కలర్ది, దాని కట్టింగ్ అనమాట ఇది. ఒరిజినల్ కలర్ ఇలా ఉంటుంది. దానికి యాసిడ్ ఫీడ్ వేస్తే అది అలా ఉంది. దీనికి మాత్రం ఈ ఇయర్ నేను యాసిడ్ ఫీడ్ వేయదలుచుకోలేదు, ఎందుకంటే పింక్ కూడా బాగుంది కదా, అనవసరంగా అన్నిటికీ యాసిడ్ వేసుకోని అవసరం లేదు. ఈ పింక్ ఇలా బాగుంది అని ఇలా వదిలేసాను ఈ పాట్లో. ఇది అబ్బ ఇదొక ఐదారేళ్ల వయసు ఉంటుంది దీనికి, బాగా పెరిగింది చూడండి. తర్వాత ఈ ఈ వరుసంతా కంటైనర్స్ అన్నమాట, కంటైనర్ గార్డెనింగ్ ఇది. చాలా వరకు ఇక్కడ డాలియాస్ వేసాను, ఫ్రంట్లో ఫుషియాస్ ఉన్నాయి. ఇవి ఇంకా ఫుల్ ఫుల్గా పూస్తాయి, పూసినప్పుడు మరి వేరే వీడియో చూపిస్తాను. ఈ ఆరెంజ్ కలర్ రోజ్ చూడండి, ఇది చాలా ఇష్టం నాకు. చూడండి రంగు చూడండి ఎంత బాగుందో, లోపల ఎల్లో టింజ్ ఉంటుంది, బ్యూటిఫుల్ ఇది. ఈ వరుస అంతా డాలియాస్ వేసాము చూడండి. ఇది నాకు ఫేవరెట్ అన్నమాట. దీని పేరు సింధూరా అని పెట్టుకున్నాను నేను. పాత వీడియోస్లో కూడా కొంతమంది చూసే ఉంటారు. ఇది మళ్ళీ బాగా మొలిచి పెరిగి పూస్తుంది ఇప్పుడు. బ్యూటిఫుల్ ఫ్లవర్, అంటే కలువ పువ్వులాగే ఉంటుంది. డాలియాస్లోనే ఇది లోటస్ టైప్ అన్నమాట, వాటర్ లిల్లీ టైప్ అంటారు దీన్ని. కలువ పువ్వులా ఉంది కదా అందుకని అలాగా. డాలియాలో ఇది ఇది బాల్ వెరైటీ చూడండి, బాల్ లాగా ఉంది, బంతి పూలా ఉంటుంది, కానీ వెనక బుడుపు కూడా ఉండదు, ఫుల్గా బాల్ బాల్ టైప్ అన్నమాట. ఇంకా ఇవన్నీ పూస్తాయి ఇంకాను, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి డాలియాస్. అనదర్ పింక్ వెరైటీ, దీనికి కూడా నేను యాసిడ్ ఫీడ్ వేయలేదు ఈ ఈ ఏడాది. పింక్ కూడా బాగుంటుంది కదా అని వదిలేసాను, బాగానే పెరుగుతుంది, మళ్ళీ ఫీడింగ్ అవసరం లేదు. నైస్ బ్యూటిఫుల్ కలర్ కదా, పెద్ద పెద్ద హెడ్స్ కూడా ఉన్నాయి.
గులాబీలు చూడండి, గుత్తు గుత్తులు పూస్తున్నాయి. ఇదిగో బ్యూటిఫుల్ బంచెస్. వీటితోనే జామ్ చేస్తాను నేను. ఈ ఏడాది చేస్తాను లేదో తెలియదు కానీ వీడ మాత్రం చాలా బాగా పూసాయి. కొంచెం డెడ్ హెడింగ్ చేయాలి, తర్వాత చేస్తాను. చూడండి, ఇది కొత్త రోజ్ అండి. లాస్ట్ ఇయరే కొన్నాను ఆర్హెచ్ఎస్ ఫ్లవర్ షోలోను. వన్ ఇయర్ ఓల్డ్ ఇది. కొంచెం పెరిగింది కొన్నప్పటి నుంచి. కలర్ చూడండి ఎంత బాగుందో, లైలాక్ కలర్. దీని పేరు బ్లూ డైమండ్. అంటే బ్లూ రోజ్ చాలా రేర్, అసలు బ్లూ ఉండదు, ప్రాపర్ బ్లూ అయితే ఉండదు. ఇది లైలాక్ కలర్, దానికి బ్లూ డైమండ్ అని పెట్టారు. కొత్తదనమాట, లాస్ట్ ఇయరే కొన్నాను. చక్కగా పూస్తుంది ఇప్పుడు. I'm pleased, I'm very happy. ఇది ఎల్లో క్లైంబింగ్ రోజ్ అండి. అక్కడ ఆర్చ్ ఉండేది ఇదివరకు మీరు చూసే ఉంటారు. దానికి ఎక్కించడానికి ట్రై చేశాను కానీ కుదరలేదు. ఇప్పుడు దీన్ని ఇక్కడ పెట్టాను, పాట్లోనే ఉంది ఇంకాను, నిండా మొగ్గలతో ఉంది. పూసినప్పుడు బాగుంటుంది. వేరే వీడియో తీసి చూపిస్తాను. ఈ వరుసంతా కూడా డాలియాస్ వేసాను. ఇది వరకు మధ్య మధ్యలో వేరే రకం వేసేదాన్ని, కానీ ఏమవుతుందంటే వాటికి నరిష్మెంట్ లేకుండా అంతా ఇవి గుంజేస్తున్నాయి, అవి పెరగవు, ఇవి కూడా సరిగా పెరగవు. అందుకని ఈ వరుస అంతా ఇంకేమీ మిక్స్ చేయకుండా డాలియాసే వేసాం. స్ప్రింగ్లో కొంతమంది చూసే ఉంటారు, ఇక్కడ డాఫడిల్స్ ఉండేవి, కొన్ని ట్యూలిప్స్, కొన్ని డాఫడిల్స్ ఉండేవి. అవన్నీ పీకి తవ్వేసి లోపల దాచాను. అదో పెద్ద పని. ఇక్కడ మరి తప్పలేదు, ఈ స్టిక్కీ ప్యాడ్స్ పెట్టాను. కొంచెం చిరాకుగా ఉంటుంది చూడడానికి, కానీ అవి పెట్టకపోతే ఇలా సూదుల్లా గుచ్చేసి శాప్ సక్ చేసేసి మొక్క ఇంకా పూత పూయదనమాట, పువ్వులు ఉండవు. దాని బదులు కొంచెం చిరాగ్గా ఉన్నా సరే అవి ఆ స్టిక్కీ ప్యాడ్స్ పెట్టడమే మంచిది. ఇదిగో ఈ డార్క్ రెడ్ పూలు, ఇవి కూడా ఈ డాలియాస్, ఇవి కూడాను వాటర్ లిల్లీ టైప్ అనమాట. అంటే కలువ పూల టైప్ ఇది. ఆ షేప్లో ఉన్నాయి కాబట్టి ఎండ ఎక్కువ ఉంటే కాస్త రెడ్గా ఉంటుంది, లేకపోతే చాక్లెట్ కలర్ ఉంటుంది. ఈ మొగ్గ చూడండి చాక్లెట్ కలర్లో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో మారుతాయి. అంటే ఎండను బట్టి నేచర్ అంతే, రకరకాలు ఉంటుంది. Nature is great.
ఈ పూల పేరు ఫుషియాస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, జుంకాల్లాగా వేలాడుతూ పూస్తాయి. టూ కలర్స్ ఇవి. ఈ పైవి బ్రాక్ట్స్ కానీ సెపల్స్ కానీ అంటారు. అసలు పువ్వు ఇదిగో పర్పుల్ కలర్లో, అది రాణి రంగులో ఉంది. దాని నుంచి పుప్పళ్ళు ఇలా వేలాడుతూ ఉంటాయి జుంకాల షేపులో. గాలికి ఊగుతుంటే ఎంత బాగుంటాయో. ఇవి ఎలా పెంచాలనేది ఒక వీడియో చేశాను ఆల్రెడీ, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకోండి. చూడండి, చాలా ఇష్టం నాకు ఇవి. ఇందులో రెండు రకాలు ఉంటాయి. హార్డీ వెరైటీ అంటే బయట స్నోలో ఉన్న ఏమీ అవ్వవు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మొలుస్తాయి. కొన్ని డెలికేట్ అనమాట, అలాంటిది అందులో ఇదొకటి. ఇది మాత్రం గరాజ్లో పెట్టి దాచుకోవాలి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగో ఈ వరుస అంతా చూడండి, ఇది కంటైనర్ గార్డెనింగ్. ఇది పాట్స్లో వేసాను. కొన్ని యాన్యువల్స్ ఉన్నాయి, కొన్ని పెరేనియల్స్ ఉన్నాయి. ఈ జెరేనియమ్స్ అలాంటివన్నీ పెరేనియల్స్ అంటే గరాజ్లో పెట్టేస్తాను, తర్వాత స్ప్రింగ్లో బయటికి తీసుకొస్తాను. ఈ రెండు చిన్న రోజెస్ ఉన్నాయి. ఇవి కొత్తగా కొన్న రోజెస్ ఇవి. ఈ వరుస అంతా రకరకాలు ఉన్నాయి, అందులో కొన్ని చూపిస్తాను విడివిడిగాను.
ఇదిగో కొత్త రోజు ఇది. దీని పేరు బిలీవ్ ఇన్ your self. చాలా తమాషాగా ఉంది కదా పేరు. ఈరోజు రెండు మూడు రోజులయ్యాక ఇలా లైటర్ కలర్ వేరే రంగు మారిపోయిందనమాట. సో ఒకరోజే ఒక గులాబీ ఇలా రంగులు మారిపోయింది. ఇది yellow patio rose. Patio rose అంటే ప్యాటియోలోనే చిన్న కుండీలో పెట్టుకొని పెంచుకోవచ్చు. ఎల్లో రోజ్ ఇది కూడా కొత్తది, రెండు కొనుక్కున్నాను. ఆ ఎల్లో పూలు ఆస్టియోస్పర్మమ్స్, దాని వెనకాల జెరేనియమ్స్ ఉన్నాయి. ఇవి బటన్ బెగోనియాస్. ఇది జాయింట్ బెగోనియా, పెద్ద పువ్వు ఉంది చూడండి, పెద్దది. ఇది చిన్న దుంపల నుంచి పెంచాను నేను. ఇవేమో పెలర్గోనియమ్స్, ఇవి కూడా గరాజ్లో పెట్టి బయటికి లాగాను, ఇప్పుడు పూస్తున్నాయి. ఇవి చిట్టి బెగోనియాస్, చాలా చక్కగా పూస్తున్నాయి. ఇవి జెరేనియమ్స్ ముద్ద వెరైటీ, అందులోనే పింక్ వెరైటీ. ఇది కూడా కొత్తది కొన్నాను ఈ ఏడాది. చిన్న ప్లగ్ పా ప్లాంట్ కొన్నాను, అది ఇప్పుడు పెరిగి పూస్తుంది. ఇది ఇది ఆస్టియోస్పర్మమ్. ఇవి యాన్యువల్స్, ఇవి వింటర్లో పోతాయి, అదే చికాకు నాకు.
జాయింట్ బెగోనియా చూడండి ఎంత పెద్దది పూసిందో. ఇది కూడా చిన్న దుంప కొనుక్కున్నాను, మార్చిలో పాతితే ఇది ఇప్పుడు పూస్తుంది. ఇది పాటియో రోజ్. పాటియో రోజ్ అన్నీ చిన్నవిగానే ఉంటాయి. ఇది ఎంతకన్నా పెద్దగా పెద్దగా పెరగదు, అంతే ఉంటుంది. సో పాటియోలోనే ఉంటుంది, మనకి కళ్ళెదురుగుంటా ఉంటాయన్నమాట. ఇవి ఫుషియాస్, హార్డీ ఫుషియా. ఇది ఎన్నాళ్ళ నుంచో ఉంది. మేము అసలు ఇంటికి వచ్చేసరికి పెద్ద బుష్ ఉంది, అది ఇప్పుడు పూస్తుంది. వింటర్లో మొత్తం ఆకులన్నీ రాలిపోతాయి దానికి. ఇదిగో ఈ రోజ్ చూడండి, ఇది చాలా ఇష్టం నాకు. ఇవేమో ఫ్లాక్స్, ఫ్లాక్స్ అన్నమాట ఇవి. ఈ ఫ్లాక్స్ అన్నది పెరేనియల్ అన్నమాట. ఇది వింటర్లో పోయి మళ్ళీ స్ప్రింగ్లో మొలిచి సమ్మర్లో పూస్తుంది ఇలాగా. ఇది ఫ్లవర్ షోలో కొనుక్కున్నాను వన్ పౌండ్కి. ఇది ఇంకో రకం, ఇంకో వెరైటీ చూడండి, ఇంకో రంగు. వన్ పౌండ్కి ఇప్పుడు అసలు మొక్కే లేదు. ఈ ఏడేళ్ల క్రితం కొనుక్కున్నాను, ఇప్పుడు పెద్దగా పెరిగి పూస్తుంది. Fully covered, beautiful. ఈ హ్యాంగింగ్ బాస్కెట్ నేనే ఫిల్ చేశాను, చిన్న ప్లగ్ ప్లాంట్స్ కొని పెంచితే ఇప్పుడు ఫుల్గా కవర్ అయిపోయింది అందంగాను. చూడండి. ఈ వీడియో అంతా బ్యాక్ garden గురించి అండి, ఎందుకంటే ఫ్రంట్ garden కూడా చూపిస్తే ఇంకా వీడియో మరీ పెద్దదైపోతుంది. సో ఫ్రంట్ గార్డెన్కి వేరే వీడియో చేస్తానండి. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ garden అంతా ఎన్నో రకాల పూలు ఉన్నాయి. ఇదిగో ఇది జెరేనియం వారిగేటెడ్ టైప్, ఆకులే అందంగా ఉంటాయి అసలు, డిజైన్ డిజైన్ లాగా. సో బ్యాక్ garden టూర్ మళ్ళీ ఆగస్ట్లో చూపిస్తాను. Please like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరి కొన్ని కొత్త కొత్త పూలు, అందమైన తోటలు చూద్దాం. అప్పటిదాకా సెలవు. Bye bye.